hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu A to Z activities. ఈరోజు వీడియోలో నుండి చాలా హెల్దీ అయిన లడ్డు చూపించబోతున్నాను. అదేంటంటే protein laddu అండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. ఈ లడ్డుని తీసుకోవడం వల్ల పిల్లల హైట్ పెరుగుతారు. 13 నుంచి 20 సంవత్సరాల లోపల పిల్లలు తీసుకుంటే హైట్ పెరుగుతారు. అలాగే పెద్దవాళ్ళు తీసుకుంటే రక్తహీనత సమస్య తగ్గుతుందండి. అలాగే ముసలి వాళ్ళకి తీసుకుంటే మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గుతుందండి. ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకండి, చూడండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రోటీన్ రిచ్ ఫైబర్ ప్రోటీన్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, నువ్వు పప్పు తీసుకుంటున్నానండి. నేను అరకిలో ప్యాకెట్ తీసుకున్నాను. నేను అయితే దీనికి అరకిలో వేయనండి, పావు కిలో మాత్రమే వేస్తాను. దీన్ని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే దీంట్లోనండి మంచి ఖర్జూర పళ్ళు తీసుకుంటున్నానండి. ఇవి మనకి బయట దొరుకుతాయి కదండి, బాక్సుల్లో పెట్టి అమ్ముతారు కదా, అటువంటి ఖర్జూరం తీసుకున్నానండి. ఇవి మెత్తగా ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, మనకి సాఫ్ట్గా ఉంటాయండి. అటువంటివి నేను పిక్క తీసేసి పక్కన పెట్టుకుని పేస్ట్ మాత్రమే తీసుకోవాలండి. గుజ్జు మాత్రమే తీసుకుని పిక్క చూడండి సెపరేట్గా వచ్చేస్తుంది. ఇలా అన్నీ ఒలిచేసుకుని పక్కన పెట్టుకోవాలి ఖర్జూర పళ్ళన్నీ. అలాగే దీంట్లో ఏంటంటే హనీ కూడా వేస్తున్నానండి. ఇందులో ఇంకా హనీ కూడా వేస్తున్నాను. అలాగే దీంట్లోకి బెల్లం కూడా వేస్తున్నానండి. సరిపోకపోతే కొంచెం బెల్లం పొడి అన్నది యాడ్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఇందులోకి ఖర్జూరములోకి ఈ ఖర్జూరము హనీ వేస్తే సరిపోతుంది. ఒకవేళ మిక్స్ చేసుకుంటే కొంచెం బెల్లం పొడిని కూడా వేసుకోవచ్చు, చాలా మంచిదండి. దీంట్లో కావాలంటే కొంచెం ఆవు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇవి ఈ నాలుగిట్లతోటే నేను లడ్డు అనేది ప్రిపేర్ చేస్తాను. చాలా మంచిదండి. దీన్ని తీసుకోవడం వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయండి. మన దీన్ని తీసుకోవడం వల్ల కాల్షియం ఎక్కువగా వస్తుంది ఇందులోని, అలాగే ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుందండి. నేనైతే గింజలన్నీ తీసేసి ఈ ఖర్జూర పళ్ళు గింజలన్నీ తీసేస్తున్నానండి, సెపరేట్ చేసేస్తున్నాను. అంటే ఖర్జూరం మనకి ఇటువంటి తీసుకున్నామనుకోండి, దీనివల్ల ఏంటంటే మెత్తగా ఉంటుంది. చూడండి, మనం ఇలా చేత్తో పట్టుకోగానే మెత్తగా పేస్ట్ కింద ఉంటుంది. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకునండి. అవి ఈ నువ్వుపప్పుని కొంచెం దోరగా వేయించుకుంటే మనకి ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం నువ్వుపప్పుని దోరగా వేస్తున్నాను. నేను పావు కిలో అయితే వేసానండి. వేసేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలాగే ఇందులో మనకు కావాలంటే పల్లీలను యాడ్ చేసుకోవచ్చండి. అలాగే జీడిపప్పుని యాడ్ చేసుకోవచ్చు, బాదం పప్పుని యాడ్ చేసుకోవచ్చు. మనకి ఈ రెండే కావాలి అనుకుంటే ఖర్జూరము అలాగే నువ్వుపప్పు చాలా మంచిదండి. ఐరన్ బాగా ఎక్కువగా ఉంటుంది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఇవి చల్లారిన తర్వాత నువ్వుపప్పు వేగిపోయింది. చల్లారిన తర్వాత మిక్సీలో కొంచెం లైట్గా దాన్ని మిక్సీ పట్టుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి, పొడి కింద చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా పొడి కింద అయిన తర్వాత మనం ముందుగా కట్ పక్కన పెట్టుకుని ఈ ఖర్జూరాలను కూడా పేస్ట్ కింద చేసేసుకోవాలి. ఈ ఖర్జూర పళ్ళు ఇంకా కావాలంటే వేసుకోవచ్చండి. నేను దీంట్లో కొంచెం హనీ బెల్లం కూడా వేస్తున్నాను కాబట్టి ఈ క్వాంటిటీ సరిపోతాయని నేను వేసుకున్నాను.
అలాగే ఇందులో మనం బెల్లం వేసుకోకుండా డైరెక్ట్గా కూడా ఇలా తీసేసుకోవచ్చండి. ఇందులో కొంచెం తేనె కూడా వేసాను నేను. ఇప్పుడు ఇవి కూడా మెత్తగా పేస్ట్ చేసేసిన తర్వాత ముందుగా మనం మిక్సీలో పట్టుకున్న నువ్వు పప్పుల పిండి ఉంది కదా, నువ్వు పిండి ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుని ఒక్కసారి మిక్సీ పట్టి గ్రైండ్ చేస్తే అవి రెండు మిక్స్ అయిపోతాయండి. ఇందులో కొంచెం బెల్లం పొడి కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం తేనె కూడా యాడ్ చేస్తున్నాను నేను. ఇలా అయిపోయిందని చూసారండి. మొత్తం అయిపోయిన తర్వాత దీన్ని ఉండల కింద చేసేసుకోవడమే. పెద్ద కష్టమైన పని కాదండి, చాలా సులువైన పని. తర్వాత చాలా ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి, అలాగే విటమిన్స్ ఉంటాయి. చాలా మంచిదండి ఈ లడ్డు. ఇలా మనం అయిన తర్వాత ఎన్ని లడ్డూలు కావాలంటే అన్ని లడ్డూలు, ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం చేసుకోవచ్చు. ప్రతిరోజు పిల్లలకి పెట్టామనుకోండి హైట్ పెరుగుతుంది. హైట్ పెరగాలనుకున్న వాళ్ళు పిల్లలకి ప్రతిరోజు ఒక లడ్డు పెట్టండి మానకుండా. అలాగే చిన్నపిల్లలు త్వరగా మెచ్యూర్ అయిపోతున్నారు కదండి, వాళ్ళకు కూడా పెట్టారనుకోండి వాళ్ళకి ఐరన్ బాగా అందుతుంది. డేట్లు కూడా త్వరగా వచ్చేస్తాయండి. అంటే త్వరగా అంటే టైం టు టైం పీరియడ్స్ అన్నవి సక్రమంగా వస్తాయి. అలాగే జుట్టు రాలిపోయే సమస్య కూడా తగ్గుతుందండి దీన్ని తీసుకోవడం వల్ల. దీంట్లో కావాలంటే మనం బాదం పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు తినను అంటారు కాబట్టి వీళ్ళకి ప్రతిరోజు ఒక లడ్డు ఇచ్చామంటే చాలండి, వాళ్ళకి బాగుంటుంది. విటమిన్స్, మినరల్స్ అన్ని ప్రోటీన్స్ బాగా అందుతాయండి. రక్తహీనత సమస్య కూడా తగ్గుతుంది. చూసారు కదండి హెల్దీ protein laddu. మీరు కూడా ట్రై చేసి నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.